వాక్యము నీ హృదయానికి తగిలినప్పుడు, గద్దింపు నీ హృదయానికి తగిలినప్పుడు, దైవజనుడు దైవజనురాల ద్వారా వాక్యముతో నీ గుండె పొడవబడినప్పుడు, నీ మనస్సు పొడవబడినప్పుడు సేవకుని మార్చకూడదు, సంఘాన్ని మార్చకూడదు, విశ్వాసులను మార్చకూడదు. ఈరోజు చాలామంది ఎందుకు సంఘాలు మారుస్తున్నారో తెలుసా? ఎందుకు సేవకులు మారుస్తున్నారో తెలుసా? ఎందుకు సేవను మారుస్తున్నారో తెలుసా? వాక్యము లోతుగా తగలడం వాళ్ళకి ఇష్టము లేదు. పై పైన చెప్పాల వాక్యాలు, పై పైన చెప్పాల ప్రసంగాలు. అలాంటివి చెప్తే సూపర్ ఈరోజు వాక్యం గుచ్చుకుంటే అంటారు. కానీ నిజమైన ప్రసంగం నీ లోపల నీకు నీ హృదయం నొచ్చుకుందంటే ఆ రోజు నిజమైన ప్రసంగం నువ్వు విన్నట్టే. హల్లెలూయా. అప్పుడే నీ మార్పు మొదలయ్యేది, అప్పుడే నీ అభివృద్ధి మొదలయ్యేది, అప్పుడే నీ ఆశీర్వాదం మొదలయ్యేది, అప్పుడే నీ ఎదుగుదల మొదలయ్యేది. ఈరోజు ఒకప్పుడు మన సంఘంలో ఎంతమంది ఉన్నారు? ఎందుకు ఇప్పుడు సంఘం మార్చారు? ఎందుకు పాస్టర్ను మార్చారు? ఎందుకు ఇప్పుడు సేవను మార్చారు తెలుసా? వాళ్ళకు ఇక్కడ ప్రసంగాలు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు గుచ్చుకోబడి దాన్ని మార్చుకోవడం ఇష్టము లేక, హృదయము మార్చుకోవడం, బుద్ధి మార్చుకోవడం, జీవితం మార్చుకోవడం ఇష్టం లేక సేవకునే మార్చేస్తున్నారు, సంఘాన్నే మారుస్తున్నారు, సేవనే మార్చేస్తున్నారు. మార్చాల్సింది అవి కాదు. ఏం మార్చుకోవాలా? ఏమన్నారు వచ్చి, అయ్యలారా ఇంత గద్దిస్తే ఒక విశ్వాసకున్నారు రేపు నుంచి అనలే. ఏమన్నారు? నేనేం చేయాలా ఎప్పటి నుంచి? ఇప్పుడు నుంచి సరే బాగుంటలేయా, ఈరోజు దేవుడు నాతో మాట్లాడినాడు, ఈరోజు దేవుడు నన్ను హెచ్చరించారు, ఈరోజు దేవుడు నన్ను గద్దించి, ఇది మార్పు అంటే. హల్లెలూయా. ఇది చెప్తా, ఈ హృదయంలో ఎప్పుడైతే మార్పు వస్తుందో ఖచ్చితంగా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితులలో, నీ స్థితిగతుల్లో మొత్తం మారిపోతుంది. హల్లెలూయా. అందుకు ముందు లోపల మార్పు రావాలి.